G V T V news Uppal zone Ghatkesar. Prabuddha Bharat international ఆధ్వర్యంలో ఘట్కేసర్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకువెళ్లడానికి రెండు వందల యాభైవ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా ఈటెల రాజేందర్, పార్లమెంట్ సభ్యుడు, మల్కాజ్గిరి నియోజకవర్గం మరియు గౌరవ అతిథిగా పద్మశ్రీ నర్రా రవికుమార్, స్థాపకుడు, ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు జాతీయ అధ్యక్షుడు డిఐసిసిఐ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈటెల రాజేందర్ మాట్లాడుతూ భారతదేశాన్ని ఒక గొప్ప రాజ్యాంగ రూపకల్పన చేసిన మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అనేక విధాలైన వైవిధ్యాలతో, కులాలు, మతాలు, వర్గాలతో నిండిపోయిన దేశం మనది. ఈ కార్యక్రమంలో ఏనుగు సుదర్శన్ రెడ్డి, మాజీ ఎంపీపీ, బీజేపీ ఇన్ఛార్జ్ మేడ్చల్ నియోజకవర్గం, మేకలదాస్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు డాక్టర్ మీసాల మల్లేష్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు కె మహిపాల్ రెడ్డి, అధ్యక్షుడు బీజేపీ ఘట్కేసర్, బీజేపీ జిల్లా నాయకులు విక్రమ్ రెడ్డి, కాలేరు రామోజీ నర్సింగ్రావు, మాజీ ఎంపీటీసీ ఘట్కేసర్, స్టీవెన్, మాజీ సర్పంచ్ ఎన్ఎఫ్సి అర్జున్, మాజీ ఉప సర్పంచ్ గణపూర్, బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, కొంత మంజిరెడ్డి, కట్కూరి నర్సింగ్రావు, బండారి రామ్దాస్, అధ్యక్షుడు అంబేద్కర్ యువజన సంఘం, శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి అంబేద్కర్ యువజన సంఘం, మండల అధ్యక్షులు బసవరాజు, మున్సిపల్ ప్రధాన కార్యదర్శి చెల్లక శ్రీధర్, గుండ్ల బాలరాజ్, యువమోర్చా అధ్యక్షుడు కొమ్మిడి విక్రాంత్ రెడ్డి, నాయకులు పల్లె శివ, అనిల్ గౌడ్, రమేష్ నాయుడు, గుండె నరేష్, బాలు యాదవ్, పవన్ నాని, పవన్ సింగ్, హర్ష, ఎన్ శ్రీనివాస్, సి ఉపేందర్, ప్రవీణ్, వివేక్, అఖిల్, రాజ్బాబు, శివకృష్ణ, సి కేతన్, సి ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా ట్యాంక్ బండ్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ప్రతిరోజు కూడా నిత్యమాల కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా కొనసాగిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కోవిడ్లో కూడా ఆపకుండా ప్రతిరోజు ఒక ఫ్రెష్ పూలమాలని బాబాసాహెబ్కి వేసి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని అక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి స్ఫూర్తిగా తీసుకొని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సుమారు వంద స్టాచ్యూస్లో ఈరోజు కొంత కొన్ని చోట్ల ప్రతిరోజు, కొన్ని చోట్ల ప్రతి ఆదివారం నాడు మాత్రమే కాకుండా నిరంతరం వారిని గౌరవించుకునేటటువంటి ప్రక్రియకి మరి విజయవంతం చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్న, ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉండేటటువంటి అంబేద్కర్ స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి అన్న ఈటల రాజేందర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పైకి లేపనా
ప్రపంచం మొత్తంలోనే కోట్లాది మంది అభిమానించేటువంటి మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అన్న, ప్రైమ్ నైన్ పైకి లేపు.
భారత రా- భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహానేత. అన్నిటికంటే ముఖ్యంగా అనేక వైవిధ్యాలతో, అంతరాలతో, కులాలతో, మతాలతో కూడుకున్న దేశానికి అందరినీ సమానంగా, అందరినీ కలిపి ఉంచేటువంటి గొప్ప రాజ్యాంగాన్ని ప్రపంచం మొత్తంలో ఏ దేశాన్ని రాజ్యాంగం ఇచ్చిన మహానేత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన విగ్రహాలని మళ్ళీ ప్రపంచం మొత్తంలోనే ఇన్ని విగ్రహాలు కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. భారత్ ఇంటర్నేషనల్ విగ్రహాలను పెట్టడం మాత్రమే కాదు, ఆ మహనీయుని కేవలం జయంతి ఉత్సవాలకు వర్ధంతి సభకు దండలు వేయడం మాత్రమే కాదు, ఆ మహనీయుని యొక్క విగ్రహానికి ప్రతి నిత్యం పూలమాల వేసి మన గుండెల్లో ఆయన పట్ల ఓ భగవంతుడనే భావన ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసే, దాన్ని పూర్తి చేసేటువంటి కర్తవ్యంలో భాగంగా ఘట్కేసర్లో మా నర్రా రవికుమార్ గారు ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి విగ్రహానికి ఎట్లయితే ప్రతి నిత్యం పూలమాల వేసి ఆయన ఆరాధిస్తూ ఉన్నారు, ఆయన కొలుస్తూ ఉన్నారు. ఈ రెండు వందల యాభై వారాలుగా రెండు వందల యాభై వారాలుగా ఘట్కేసర్లో కూడా ఈ ప్రభుత్వం ఆ జాతి గుండెల్లో ఎంత గూడు కట్టుకుందో మనకు అర్థం కావాలి. కాబట్టి ఇవాళ వారి ఆశయాలని, వారి ఆలోచన విధానాన్ని మనం గుండెల్లో పెట్టుకొని రాబోయే కాలంలో దాన్ని పూర్తి చేయడంలో అందరం కలిసి ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
అరుణన్న ఒక్కసారి, అరుణన్న అన్న, అరుణన్న. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్. ఆ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఘట్కేసర్లో అంబేద్కర్ స్టాచ్యూని నెలకొల్పిన మన మేకల దాస్ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఫౌండర్, ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఫౌండర్
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ నాయకుల్ని ఆలోచన, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను.
పద్మశ్రీ నరహరి సింగర్ గారికి అందిస్తున్నారు.
ఆ, భారత భారత రాజ్య భారత రాజ్యాంగం దాదాపు ఘట్కేసర్లో ఉన్న అందరికీ, నందరి మండలంలో అందరికీ భారత రాజ్యాంగాన్ని ప్రసాదించి అందరికీ భారత రాజ్యాంగం మీద అందరికీ ఆ, ఆలోచన విధానం తీసుకొస్తున్న కుంటల యాదగిరి గారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.